హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఒక విచిత్రమైన జంతువును చూపెడుతున్నా. తెలిసి ఉంటుంది, కాకపోతే మా విలేజ్లో విచిత్రమైన జంతువు గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక ఇలా ఈ పొరగంది జంతువు వచ్చేసి అది మొత్తం మనుషులను చూస్తే నాకుతా ఉంటుంది. ఎట్లెట్లా నాకుతుందో ఒకసారి చూద్దామండి. చూద్దామండి. ఇగో ఇది నాకుతా చూడండి ఇప్పుడు. అద్ద, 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 అద్ద. చూడండి వాడు ఎట్లా ఆడుకుంటుండో దాంతో.
Red box, red box ఉంది. ఈ మేక పిల్ల చాలా హుషారు ఉందట అని చెప్పి.
విచిత్రమైన జంతువు చూడండి. Energy, energy.
ఏ, అది నది రే, అది నది.
ఇగో ఈ జంతువు చాలా రోజుల తర్వాత నేను చూస్తున్నా. చూడండి ఎంత ఎనర్జీ, ఎగ్జైట్మెంట్ తోటి ఉంటుందో అసలు.
ఇవన్నీ యూట్యూబ్లో పెట్టి.
నాలుక చూడండి ఎట్లా చేస్తుంది అది. ఏ, అట్లా ఎయ్, అట్లా ఎయ్. పోరే, ఇప్పట్లకి ఎయ్. నువ్వు అనుకో, అనుకు రాదు. మస్తు ఎనర్జీ ఉంది, మస్తు మాంసం కూడా ఉంది. ఏమంటారు, మస్తు తాకతోటి ఉంది. దీన్ని మేకపోత అంటారు, మేకపోత అంటారు దీన్ని. ఎవరు పోలేదు, అందరు వేసుకుంటారు.
యూట్యూబ్లో పోతానా?
పెడితే పోతుంది, పెడదాం.
Called మేకపోతు.